హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎట్లున్నారు? నేనైతే జబర్దస్త్ ఉన్నా ఫ్రెండ్స్. ఈ రోజు అయితే ఒక హైలైట్ మ్యాచ్ అయింది. అసలు ఏమైందో ఈ వీడియోలో చూపిస్తా పదండి. ఇక నేను మా షేర్ ఆవేజ్ ముగ్గురం కలిసి బాక్స్ క్రికెట్ అయితే వచ్చేసాను. రాగానే టీం పంచుకున్నాం ఫ్రెండ్స్. మేమైతే టాస్ ఓడిపోయినాం, మాదైతే బౌలింగ్ ఉండే. మరి మీరు టాస్ గెలిస్తే ఏం తీసుకుంటారో కామెంట్ చేయండి. అంతలోపనే మ్యాచ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఆపోజిట్ టీం అయితే స్టార్టింగ్ నుంచి హిట్టింగ్ స్టార్ట్ చేసింది. ఫ్రెండ్స్, ఈ రోజు మా మునిబ్ అయితే మాకు ఆపోజిట్ ఆడుతున్నాడు. మా మునిబ్ అయితే ఫస్ట్ బాల్ సిక్స్ కొట్టిండు. నెక్స్ట్ మా జునేద్ భాయ్ అయితే ఏమైనా కంబ్యాక్ ఇచ్చిండు, ఖతర్నాక్ అవుట్ చేసిండు. గ్రేట్ బౌలింగ్ జునేద్ భాయ్. ఫైనల్లీ ఆపోజిట్ టీం మాకు 5 ఓవర్స్ లో 50 రన్స్ స్టార్ట్ ఇచ్చింది. నెక్స్ట్ ఓపెనింగ్ నేను మా తెలంగాణ కింగ్ క్రాంతన్న ఓపెనింగ్ వెళ్ళాం. వెళ్ళగానే మా క్రాంతన్న ఫస్ట్ బాల్ సిక్స్ కొట్టిండు. నెక్స్ట్ నేను ఒక సిక్స్ కొట్టిన. అంతలోపనే ఫ్రెండ్స్ ఇంకొక ఫోర్ కొట్టినా. నా బ్యాటింగ్ నచ్చితే మీరే నైస్ అని కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకొక సిక్స్ కొడదాం అనుకున్నా, కానీ అంతలోపనే అవుట్ అయిపోయినా. నెక్స్ట్ మా అంబాలా వచ్చిన బ్యాటింగ్, వాడు రాగానే ఫస్ట్ బాల్ సిక్స్ కొట్టిండు. ఫ్రెండ్స్, మ్యాచ్ అయితే డ్రా అయిపోయింది. ఒక రన్ కొట్టాలంటే అంతలోపనే మా అంబాలా అయితే రన్అట్ అయిపోతాడు అక్కడ. ఫైనల్లీ వన్ రన్ కొట్టాలంటే మా రాజేష్ అన్న ఖతర్నాక్ సింగిల్ తీస్తాడు అక్కడ. సో ఫ్రెండ్స్, ఇక మేమైతే మ్యాచ్ గెలిచినాం. మ్యాచ్ గెలిచిన తర్వాత ఆపోజిట్ టీం అయితే ఘోరంగా అంటే ఘోరంగా ఏడిపించినాం. ఫ్రెండ్స్, నా వ్లాగ్ మీరు ఎక్కడ నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ఇక మ్యాచ్ గెలిచినాక ఫ్రెండ్స్ ఇక సీదా ఇంటికి అయితే వెళ్ళిపోయినాం. బాయ్ ఫ్రెండ్స్, కలుద్దాం నెక్స్ట్ వ్లాగ్లో.